హలో ఫ్రెండ్స్, నమస్కారము. బీరకాయ పుల్లగూర ఎలా చేసుకోవాలో చూద్దాం రండి.
బీరకాయ పుల్లగూర చేసుకునే దానికి హాఫ్ కేజీ బీరకాయ తీసుకున్నాను. మనకు తగినన్ని పచ్చిమిర్చి తీసుకున్నా, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, ఉప్పు, చింతపండు. పుల్లగూర ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. బీరకాయలు కట్ చేసుకొని కడిగి నీట్గా పెట్టుకున్నాను. అన్నీ తపిల్లేకేసేసుకున్నాం. పచ్చిమిర్చి మనకు తగినన్ని వేసుకున్నాం. చింతపండు, ఉప్పు, పసుపు తగినంత వేసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు వేసుకున్నాను. కొద్దిగా నీళ్ళు వేసుకొని పొయ్యి మీద పెట్టుకొని 10-15 నిమిషాలు మెత్తగా ఉడికించుకుందాం. 15 నిమిషాల తర్వాత ఇట్లా మెత్తగా ఉడికించుకుందాము. బాగా మెత్తగా ఉడికినాయి. ఉడికిన తర్వాత కిందికి దింపేసుకొని మెత్తగా ఎనుపుకున్నాం. పెనం పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసేసుకున్నాం.
ఆయిల్ వేడెక్కినాక పోపు దినుసులు వేసుకొని కొద్దిగా ఎర్రగా వేపుకున్నాం. కొద్దిగా వేపుకున్న తర్వాత తెల్లగడ్డను ఒట్టిమిరపకాయ వేసేసుకొని, ఎర్రగడ్డ వేసుకొని, కరివేపాకు కొద్దిగా వేసేసుకొని ఎర్రగా మగ్గించుకున్నాం. మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు వేసేసుకున్నాం. పసుపు వేసుకొని మనం కొద్ది మగ్గించుకొని ఎర్రగా మగ్గిన తర్వాత పుల్లగూర వేసేసుకున్నాం. పుల్లగూర కొద్దిసేపు ఒక 2 నిమిషాలు మగ్గించుకొని కొత్తిమీర కొద్దిగా వేసేసుకొని ఒక నిమిషము ఉడికించుకొని బీరకాయ పుల్లగూర రెడీ అయిందండి. నచ్చితే ఒక లైక్ చేయండి.